మంచిది ప్రియమైన దేవుని సంఘమా, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తములో కడగబడి సంఘముగా చేర్చబడి పరలోకపు ఆత్మీయ ప్రయాణమునికి సిద్ధపడిన ప్రతి ఒక్కరికి కూడా మన రక్షకుడైన దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఉన్నతమైన అత్యున్నతమైన నామమును బట్టి మీ అందరికీ నా ప్రత్యేకమైన శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఇటు విధమైన అవకాశమును దేవుడు మనకు అనుగ్రహించిన ఈ ధన్యతను బట్టి మీ పక్షముగా అలాగే నా పక్షముగా కూడా మన తండ్రి అయిన దేవాతి దేవునికి క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను ప్రియులారా. మంచిది, మరొకసారి మరొక భాగములో మీతో కలిసి మాట్లాడుటకు, దేవుని యొక్క విలువైన సంగతులు పంచుకున్నటకు నాకిచ్చిన ఈ గొప్ప అవకాశమును బట్టి దేవునికి ఎంతైనా మీరు నేను కూడా చాలా రుణస్థులము ప్రియులారా. అయితే గత మనం ఒక నాలుగు భాగాల నుంచి ఒక అంశాన్ని ధ్యానం చేస్తూ వస్తున్నాం. మనిషి మరణం తరువాత ఏం జరుగుతుంది అన్న సంగతిని ఆలోచన చేస్తున్నాం. ఎందుకు ఈ అంశాన్ని నేను ప్రారంభించడం జరిగింది అంటే, కనీసం యేసుక్రీస్తు ప్రభువారి గురించి తెలియని వారు సైతం, ఒకవేళ ఆయన గురించి తెలియకపోయినా అసలు నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా ఎటువంటి భయభక్తులు లేకుండా బ్రతికి భూమి మీద చనిపోయిన వారిని సైతం అందరూ పరలోక రాజ్యమే వెళ్ళిపోతున్నారు అని లోకం ప్రచురపరచడం వల్ల అనేకల విశ్వాసులు కూడా బలహీనపడే పరిస్థితులు ఉన్నాయి కనుక వారు కూడా జారిపోయి ఒక అపార్థం అయ్యే మార్గంలో వెళ్ళిపోతారు కనుక వాళ్ళనైనా కొందరినైనా నా మట్టుకు నేను రక్షించుకుందాం అన్న ఆలోచనతో ఈ అంశమును మీ ఎదుట పెట్టాలని నేనెంతో ప్రయత్నం చేస్తున్నాను ప్రియులారా. అంటే ఎలాగైనా రక్షించుకోవాలి. ఈ రక్షణ సువార్త గనుక ఈ రక్షణ సువార్త ద్వారా అనేకులను దేవుని చెంతకి చేర్చటంలో, చేర్చి వల్ల వాళ్ళని బలపరచడంలో ఎంతో దోహదపడుతుంది కనుక ఈ కార్యక్రమను ఇటు విధముగా ప్రారంభించడం జరిగింది ప్రియులారా. అయితే మరి మిగతా మరొక అంశంలోనికి మనం అదే ఆ యొక్క భాగాన్ని కంటిన్యూ చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుని మన ముందుకి ప్రయాణం చేద్దాం. మనిషి మరణం తర్వాత ఏం జరుగుతుంది? మరణం, మనిషి మరణించిన తర్వాత ఇప్పటి వరకు మరణించిన నీతిమంతులు ఎక్కడికి వెళ్ళారో చూసాం. ఎవరూ పరలోకం వెళ్ళలేదని లేఖనానుసారంగా మనం ధ్యానం చేసాం. అయితే మరి ఎక్కడికి వెళ్ళారు అన్న అంశాన్ని కూడా మనం ధ్యానం చేసాం గడిచిన భాగాల్లో. ఎక్కడికి వెళ్ళారంటే పాతాళ లోకములో అందలి మూడు ప్రాంతాలు, ఒకటి నెమ్మది కలిగి ప్రాంతం, రెండోది వేదనకర ప్రాంతం, మధ్యలో మహా అగాధం ఉంది. నీతిముగా బ్రతికిన వాళ్ళు, రక్షణ పొందిన వారు, నీతిమంతులుగా ఉన్నవాళ్ళు నెమ్మదిగల ప్రాంతానికి వెళ్ళారని, అనీతిమంతులు వేదనకర ప్రాంతంలో ఉన్నారని కయీను మొదలుకొని ఇప్పటి వరకు ఉన్న నీతిమంతులు అక్కడ ఉన్నారని సంగతులు మనము ధ్యానం చేసాం అనేకమైన రుజువుల చేత. అయితే దేవుని వాక్యములో నేను మీకు ఒక చోట ఆపం గడిచిన భాగంలో, అక్కడి నుంచి మనం కంటిన్యూ చేద్దాం. ధనవంతుడు లాజరు అన్న సందర్భాన్ని మనం ఆలోచన చేస్తూ, ధనవంతుడు వేదనకర ప్రాంతానికి వెళ్ళాడు చనిపోయి, లాజర్ గారు నెమ్మదిగల ప్రాంతంలో ఉన్నారు, అబ్రహాము రొమ్మున అనుకున్నారు. అయితే ధనవంతుడు వేదనకర ప్రాంతం నుంచి రెండు అభ్యర్థనలు పెట్టాడు. ఒకటి తను నిమిత్తం పెట్టాడు, అది కొట్టివేయబడింది. రెండవది తన సహోదరుల కోసం అభ్యర్థన పెట్టడం జరిగింది. అయితే ఆ అభ్యర్థన పెట్టినప్పుడు అబ్రహాము గారు అన్నారు, కుదరదు, బ్రతుకున్నవారు బ్రతుకున్న వారికి చెబుతాడు, వాళ్ళప్పుడు నమ్మాలి అని మనం చదువుకున్నాం. లూకా సువార్త ఒకసారి అక్కడికి వెళ్ళి మనము ముందుకి ప్రయాణం చేద్దాం. లూకా సువార్త పదహారవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం. అందుకు అబ్రహాము గారు ధనవంతుడితో చెబుతున్నాడు ఆయన, వారి యొద్ద మోషేయు ప్రవక్తలు ఉన్నారు, వారి మాటలు వినవలనని అతనితో చెప్పగా అతడు, తండ్రివైన అబ్రహామా, ముప్పై వచనం, అలాగు అనవద్దు, మృతులలో నుండి ఒకడు వారి యొద్దకు వెళ్ళిన ఎడల వారు మారు మనసు పొందుదురని చెప్పెను. అందుకతడు, మోషేయు ప్రవక్తలను చెప్పిన మాటలు వారు వినని ఎడల మృతులలో నుండి ఒకడు లేచినను వారు నమ్మరని అతనితో చెప్పినను. Very good. Abraham గారికి లాజర్ గారికి జరుగుతున్న ఈ యొక్క డిస్కషన్లో అబ్రహాము గారిని ధనవంతుడు అడుగు, సారీ లాజర్ అన్నాను కదా, క్షమించండి. అబ్రహాము గారికి ధనవంతుడికి జరుగుతున్న ఈ డిస్కషన్లో ధనవంతుడు ఏమన్నాడంటే, ఇదిగో లాజర్ని ఒకసారి పంపించు మా అన్నల దగ్గరికి, మార్పు చెందుతారు అని అంటే, అప్పుడు అబ్రహాము గారు అంటున్నారు, కుదరదు, బ్రతుకున్న వారు చెబితేనే నమ్ముతారు తప్ప మృతుల నుంచి ఒకరు లేచి వెళ్ళినా వాళ్ళు నమ్మరు అని చెబుతున్నాడు. జాగ్రత్తగా విందాం, కరెక్టే కదా, రైట్. ఇప్పుడు మనం ఈ ఆలోచన మనం ముందుకి కొనసాగించుకుంటూ ప్రయాణం చేద్దాం. అక్కడికి వెళ్ళిన తర్వాత పాతాళ లోకంకి వెళ్ళిన తర్వాత ప్లేసును మారడం ఉండదు. ఎవరు ఎక్కడికి వెళతారో భూమి మీద డిసైడ్ అయిపోతుంది వారి యొక్క బ్రతుకును బట్టి. కాబట్టి మన బ్రతుకులోనే, మన జీవితంలోనే మనం ఎక్కడ మన జీవితం ఇక్కడే తీర్పు చెందబడుతుంది, డిసైడ్ అయిపోతుంది. అటు వేదనకర ప్రాంతమా ఇటు పరదేశ అన్నది అర్థమైపోతుంది. అయితే అందరూ పాతాళానికి వెళ్ళాలి. నీతిమంతులైతే నెమ్మదిగల ప్రాంతమని, అనీతిమంతులైతే వేదనకర ప్రాంతమని మనం విన్నాం. బ్రతికున్నవారు బ్రతికిన వారికి చెబితే వింటారు, ఒకడు మృతులను లేచి వెళ్ళినా నమ్మరు అని చెప్పాడు అబ్రహాము గారు. చాలా జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. ఇక్కడ ఒకడు ఊరికి వెళుతున్నాడు. ఒక ఉదాహరణ చెప్తాను జాగ్రత్తగా. ఒకడు ఊరికి వెళుతున్నాడు. ఊరికి వెళుతున్నప్పుడు అప్పుడు జరిగిన విషయం ఏంటంటే, సందర్భం ఏంటంటే, వాడు ఒక లారీ ఆపాడు, లారీ ఎక్కాడు. లారీ ఎక్కిన తర్వాత వాడికి నిద్ర వస్తుంది. నిద్ర వస్తున్నప్పుడు జాయిగా వర్షం చినుకులు పడతా ఉండగా అక్కడి నుంచి అక్కడ ఒక బాక్స్ ఉంటే ఆ బాక్స్లో పడుకున్నాడు. బాక్స్లో పడుకున్న తర్వాత ఈ లోపల కొంచెం దూరమైన తర్వాత ఇంకొందరు అదే లారీ ఎక్కారు. వాళ్ళు మాటలు ఊసులు మాట్లాడుకున్నారు. వీడికి నిద్ర వచ్చింది, ఆ బాక్స్లో పడుకుని నిద్రపోతున్నాడు. ఈ లోపల వీళ్ళందరూ మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ వెంటనే వాడికి పడుకున్న వాడికి మెలకు వచ్చి వాడు ఆ యొక్క బాక్స్ను లేచాడు. లేవగానే ఈ నుంచుని మాట్లాడుకున్న వారు లారీలో అందరూ కూడా వెళుతున్న వెళుతున్న లారీని దూకి పారిపోతున్నారు. అమ్మో, చచ్చిన వాడు బ్రతికొచ్చాడు అని భయపడిపోయారు. బాగా అర్థమైంది కదా? అంటే అర్థం ఏంటి? చనిపోయినాడు వచ్చి చెబితే ఎవరు వినరు, అందుకు బ్రతుకున్న వారే చెబితేనే వింటారని ఇక్కడ అబ్రహాం గారు చెబుతున్నారు. అయితే బాగా విందాం. మరి యేసుక్రీస్తు ప్రభు వారు కూడా చనిపోయి తిరిగి లేచి వచ్చాడు కదా, మరి అప్పుడు వాళ్ళు ఎలాగ నమ్ముతారు, మనం ఎలాగ నమ్ముతున్నాం అని అనొచ్చు చాలామంది. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయి తిరిగి లేచి వచ్చిన తర్వాత అక్కడ వాళ్ళు కూడా భయపడ్డారు, శిష్యులు కూడా భయపడ్డారు, ప్రతి ఒక్కరూ భయపడ్డారు. అయితే ఆయన నలభై దినాలు కనబరుచుకోవటమే సరిపోయింది వాళ్ళకి. రమారమి నలభై దినాలు అనేక రుజువులు, సూచక్రియలు మరలా ఆయన ఆయన నిరూపించుకోవటానికి వాళ్ళ శిష్యులందరికీ కూడా ఆయన కనబరుచుకోవటానికి, రుజువు చేసుకోవటానికి ఫార్టీ డేస్ పట్టింది యేసుక్రీస్తు ప్రభు వారికి. రుజువులతో ఆధారంతో చూపించాడు ఆయన. ఏం రుజువుల ఆధారం చూపించాడు ఆయన అంటే, ఆయన బ్రతుకున్నప్పుడు ఏ సంగతులైతే వాళ్ళతో ప్రస్తావించాడో అదే సంగతులు వాళ్ళు ఎత్తి మాట్లాడి ఆధారాలు చూపించడం వల్ల అప్పుడు నమ్మారే తప్ప ఆయన తిరిగి లేచి వెంటనే నమ్మిన వారు ఎవరు కూడా లేరు అన్న సంగతిని జాగ్రత్తగా మీరు ఇక్కడ అర్థం చేసుకోవాలి. మరి అదే లాజర్ గారు ఒకరు బ్రతికుండి వచ్చాడు అనుకో, ఆయన ఏం రుజువులు చూపించగలడు, ఆయన ఏం కార్యాలు చేయగలడు, ఎలా నమ్ముతారు? అందుకు అబ్రహాము గారు అక్కడ పాయింట్ మాట్లాడవలసి వచ్చిందన్న సంగతి మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. అపార్థం చేసుకోకూడదు వాక్యాన్ని. చాలా లోతుగా మనం ఆలోచన ధ్యానం చేసినప్పుడు మనకు అర్థమవుతుంది. అంతే తప్ప నేను గొప్ప, నువ్వు గొప్ప, నేను తక్కువ, నీ తక్కువ అని అక్కర్లొద్దు. ఎవరిని విమర్శించిన అవసరం లేదండి. ఒకవేళ నీకు ఒక నిజం తెలిసింది, నేను చెప్పిన వాక్యం నీకు నచ్చలేదు అనుకున్నా, ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఒకవేళ అపార్థం చేసుకున్నా, నీకు తెలిసిన సత్యాన్ని చెప్పే, చెప్పేసినప్పుడు ప్రజలు ఆలోచిస్తారు కదా, ఓహో ఇది కరెక్ట్గా ఉందా, ఇది కరెక్ట్గా ఉందా అన్న ఆలోచన జ్ఞానంతో ఏది కరెక్ట్ దాన్ని వెంబడిస్తారు. మంచిదే కదా. అలాగా ఎవరినైనా అగ్నిలో ఉన్న వాళ్ళని రక్షించాలి. సో దాన్ని బట్టి దానికి ఆధారం ఏంటంటే వాక్యమే చెప్పాలి. సో నువ్వు గొప్ప నేను గొప్ప అనుకోవడం ఉపయోగం ఏమీ లేదు. ఇక్కడ వాక్యాన్ని అపార్థం చేసుకోకుండా మనం ప్రయాణం చేయటం చాలా మంచిదని నాకు తెలిసిన ఆలోచన ప్రకారం ఆత్మీయ జ్ఞానం చేత మీకు ఈ మాటలు చెబుతున్నాను ప్రియులారా. రైట్. అయితే బ్రతుకున్న వారు చెప్పాలి, నమ్ముతారన్న సంగతి నాకు అర్థమవుతుంది. అయితే ఇప్పుడు ఈ నెమ్మది గల ప్రాంతానికి ఏదైనా పేరుందా అని అంటే చాలా జాగ్రత్తగా యేసుక్రీస్తు ప్రభువారి నోటి వెంట ఆ పేరును మనం విందాం. ఆ నెమ్మది గల ప్రాంతానికి ఏం పేరు ఉందో జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనం. ఇక్కడ సందర్భం ఏంటి అంటే యేసుక్రీస్తు ప్రభు సిలువ వేయబడ్డారు. యేసుక్రీస్తు ప్రభు వారితో కుడివైపున ఒక దొంగ, ఎడమవైపున ఒక బందిపోటు దొంగ, ఇద్దరు బందిపోటు దొంగల మధ్యన యేసుక్రీస్తు ప్రభు వారు సిలువేయబడ్డారు. యేసుక్రీస్తు ప్రభు వారికి మధ్యస్థలం చాలా ఇష్టం. మధ్యన ఇద్దరు ముగ్గురు కూడి నా నామాన్ని ఎక్కడైతే స్మరిస్తారో వారి మధ్యన ఉంటానన్నాడు ఆయన. పుట్టింది కూడా మధ్య ధర ప్రాంతంలోని పుట్టాడు ఆయన. చూసారా, ఆయన సిలువ వేయబడింది కూడా మధ్యలోనే. తర్వాత ఆయన యెరూషలేం, అది భూమధ్య రేఖ మధ్యలో ఉంది యెరూషలేం. బాగా ఆలోచన చేయండి ప్రియులారా, ఆయన పుట్టింది మధ్యస్థంలోనే. ఆయన ప్రార్థన చేస్తూ మన మధ్యనే వస్తానన్నాడు ఆయన. పైగా సంఘముల మధ్యలో ఆయన సంచరిస్తాడంట, సంఘముల మధ్యలో సంచరిస్తాడంట. అంటే ఆయన మధ్యలో ఉండటం, ఇశ్రాయేలీయులు గుడారం వేయమన్నప్పుడు కూడా మందస్సు వారి మధ్యలో పన్నెండు గోత్రాల మధ్యలో ఉంది ఆయన. అంటే ఆయన మధ్యలో ఉండటానికి ఇష్టపడతాడు ఆయన. కాబట్టి ప్రియమైన దేవుని సంఘం, ఇక్కడ దొంగలు, బందిపోటు దొంగలు ఇద్దరు సిలువేయబడ్డారు. ఇద్దరు దొంగలు, ఒకడు కుడివైపున ఒకడు ఎడమవైపున. అయితే అది సందర్భం. అప్పుడు ఒక దొంగ ఒక దొంగ యేసుక్రీస్తు ప్రభు వారిని విమర్శిస్తున్నాడు. మరొక దొంగ యేసుక్రీస్తు ప్రభు వారి పక్కన ఒక పాజిటివ్ వేలో ఉన్నాడు అతను. ఇప్పుడు ఆ సందర్భంలో యేసుక్రీస్తు ప్రభు వారు ఒక దొంగతో ఏం మాట్లాడుతున్నారో ఆలోచన చేద్దాం, చూద్దాం. నలభై మూడో వచనం, నలభై రెండో వచనం చదువు వెళ్దాం మనం. యేసు యేసు ఆయనను చూచి యేసు అని పిలు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుము అని ఒక దొంగ ఒకడు మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని పిల్ల, ఇక్కడ కుడివైపు దొంగ మాట్లాడా, ఎడమవైపు దొంగ మాట్లాడానా? లేదు. మనం కలపొద్దు, వాక్యములో లేని పదాలు తీసుకురావద్దు. ఏదైతే ఉందో దాన్ని వ్యాఖ్యానించుకుందాం.
ఆ పదాన్ని బైబిల్ సపోర్ట్ చేయాలి. లేని పదాలు ఇందులో కలిపి చిరిపి మన ఇష్టానుసారమైన భావాలు ఇందులో కూర్చేస్తామనుకోండి, లేనిపోయిన రోగాలకి, లేనిపోయిన జబ్బులకి, లేనిపోయిన మరణాలకి మనమందరం బలి అయిపోతాం ప్రియులారా. ఏదైతే ఉందో అది మాట్లాడుకుందాం, మనకి ఇచ్చింది చాలు. ఈ జ్ఞానం చాలా ఉన్నతమైన జ్ఞానం, ఇదే మన జీవితకాలం పడుతుందండి. అదే లేని వచ్చి ఇందులో భావాలు ఇందులో కూర్చకండి దయచేసి. కాబట్టి ఆలోచన చేద్దాం. ఇక్కడ ఏముంది? ఒక దొంగ. రెండో విషయం, దొంగల పేర్లు కూడా బైబిల్ రాయలేదు. బైబిల్లో దొంగోడి ఒక పేరు ఇది, ఒక పేరు అది అనేది బైబిల్ కూడా లేదు. మనం చెప్పొద్దు, అవసరమైతే దేవుడు రాయిద్దుడు కదా. ఏం మనకంటే తెలివితో కూడా అంటారా దేవుడు? మనకంటే చాలా అనంత జ్ఞాని కదా ఆయన. ఆయన ఎంతవరకు నీకు ఇవ్వాలంతవరకు ఇచ్చాడు, అంతవరకు మాట్లాడదాం మనం. లేని విషయాలు మాట్లాడటం వల్ల ఏదో హైప్ క్రియేట్ చేసుకుని మనుషుల్ని నీకు నీ వైపు ఆకర్షించుకోవటం వల్ల ఏం ఉపయోగం? శాపం తప్ప. ఉన్నది చెబుదాం. నీ అతి జ్ఞానం వద్దు, లోక జ్ఞానం వద్దు, దేవుని జ్ఞానంతో ఏమిచ్చాడో మాట్లాడుకుంటూ మన ప్రయాణము చేద్దాం. జాగ్రత్తగా విందాం. ఇప్పుడు నలభై రెండవ వచనం, ఆ జ్ఞాపకం చేసుకున్నామన్నాడు దొంగ. అప్పుడు అందుకు ఆయన అంటే యేసుక్రీస్తు వారు వానితో అంటే ఒక దొంగతో అన్నాడు, నేడు ఇప్పుడే నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. రైట్. ఇప్పుడు ఒక దొంగని అంటున్నాడు ఆయన, నేడు నీవు నాతో పరదైసులో ఉంటావు అంటున్నాడు ఆయన. రైట్. అంటే నీవు నాతో పరదైసులో ఉంటావని దేవుడే యేసుక్రీస్తు ప్రభు వారే అతనితో చెప్పటం మనకిక్కడ కనబడుతుంది. అంటే ఇప్పుడు దొంగ తన మార్పు చెందిన వెంటనే యేసుక్రీస్తు ప్రభు ఎక్కడ తీసుకెళ్ళిపోయాడంటే ఆయనతో పాటు పరదైసులోనికి తీసుకుని వెళ్ళటం జరిగింది. అర్థమవుతుంది కదా? లేఖనాల్లో ఏమున్నాయో అదే మాట్లాడదాం. కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఆరో వచనం ఉంటుంది, లేఖనములు యందు ఏదుందో అదే మాట్లాడదాం. లేఖనములు అతిక్రమించకండి, ఓవర్టేక్ చేయకండి, మీ జ్ఞానమును ఇందులో పెట్టకండి. దేవుని జ్ఞానం ఏం బోధిస్తుందో అదే మాట్లాడదాం అంటున్నాడండి. పైగా రెఫరెన్స్ లేకుండా అస్సలు మాట్లాడకూడదండి. ఆధారం ఉండాలి కదా వాక్యాన్ని, లేదే నవ్వులు పాలైపోతాము కదా. ఆలోచన చేద్దాం ప్రియమైన దేవుని సంగమ. అయితే సిలువలో దొంగ ఎక్కడికి వెళ్ళాడంటే పరదేశుకు వెళ్ళాడు అని అర్థమైంది. ఎందుకే పరదేశ్ ఎక్కడుంది, దాని అడ్రస్ ఏంటో ఒకసారి చూద్దాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పన్నెండవ అధ్యాయము రెండు నుంచి చదువుకుందాం. క్రీస్తునందున్న ఒక మనుషుని నేను ఎరుగుదును, పౌలు గారు చెబుతున్నాడు. అతను పద్నాలుగు సంవత్సరాల క్రిందట మూడవ ఆకాశమునకు, అండర్లైన్ చేసుకోండి, మొదటి ఆకాశం, రెండవ ఆకాశం, మూడో ఆకాశం చెప్పాను. ఒకటి పరలోకం, రెండు భూలోకం, మూడు పాతాళ లోకం, మూడు ఆకాశాలను చెప్పాను. మూడవ ఆకాశమును కొనుపబడెను. అతడు శరీరంతో కొనుపబడెను, నేను ఎరుగను. శరీరం లేక కొనుపబడి నేను ఎరుగను. అయితే అది దేవునికి తెలియను. అట్టి మనిషిని నేను ఎరుగుదును. అతడు పరదైసులోనికి కొనుపోబడి, ఎక్కడన్నా అంటే మూడవ ఆకాశములో ఏముందంటే పరదైసు ఉంది అని అర్థమైంది. అంటే ఒకటి పరలోకం ఒక ఆకాశం, భూలోకం ఒక ఆకాశం, ఈ పాతాళ లోకం ఒక ఆకాశం. అంటే పరదేశి ఎక్కడ ఉంది? అదే నెమ్మది గల ప్రాంతం పాతాళ లోకంలో ఉన్నదన్న సంగతి మనకు అర్థమైంది. అంటే పాతాళ లోకం అనగా మూడవ ఆకాశం, మూడవ ఆకాశంలో ఏముందంటే పరదైసు ఉంది అన్న సంగతి మనకి అర్థమైంది లేఖనానుసారంగా. కాబట్టి ఆలోచన చేద్దాం, ఆలోచన చేద్దాం. రైట్, ఇప్పుడు ప్రశ్న ఏంటంటే దొంగ, బందిపోటు దొంగ బాప్తీసం లేకుండా ఎలా వెళ్ళిపోయాడు? అది ప్రశ్న. మనకు కూడా బాప్తీసము లేకుండా దొంగ వెళ్ళాడు, దొంగతో పాటు యేసుక్రీస్తు ప్రభు కూడా వెళ్ళాడు, యేసుక్రీస్తు ప్రభు వెళ్ళారు అంతే కదా. ఎందుకంటే ఒక వాక్యం ఉంది కీర్తన గ్రంథం ఎనభై తొమ్మిదవ అధ్యాయంలో, మరణము చూడక బ్రతుకు నరుడెవడు, పాతాళ వశము కాని బ్రతికే నరుడెవడు, తప్పించుకునేవాడెవడు అని ఉంటుంది కదా. అంటే పాతాళమునకు రక్త మాంసములు కలిగి భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా, ఈవెన్ యేసుక్రీస్తు ప్రభు వారు కూడా రక్తమాంసంతో వచ్చాడు కనుక ఆయన కూడా పరదేశుకు వెళ్ళాలి, పాతాళలోకమున్న పరదేశుకు వెళ్ళాలి, మూడవ ఆకాశంలో పరదేశుకు వెళ్ళాలి. వెళ్ళిన ఆయన మరలా తిరిగి భూమి మీదకి రావడం జరిగింది. మాట్లాడుకుందాం. అయితే ఇప్పుడు దొంగతో పాటు యేసుక్రీస్తు ప్రభు వారు కూడా పాతాళ లోకంలోకి వెళ్ళడం జరిగింది పరదేశికి. అది మనకు అర్థమైంది. యేసుక్రీస్తు ప్రభు వారు పాతాళలోకానికి వెళ్ళి భూమి మీదకు వచ్చి భూమి మీద నుంచి ఆయన మరలా పరలోక రాజ్యానికి వెళ్ళాడు ఆయన. ఒకసారి అది కూడా మీరు చూద్దాం. యోహాను సువార్త, యోహాను సువార్త ఇరవయో అధ్యాయము పదిహేడవ వచనం. యేసు ఆమెతో, ఎవరు? మగ్దలేనే మరియా, ఆమెతో యేసుక్రీస్తు డిస్కషన్ జరుగుతుంది. మగ్దలేనే మరియా యేసుక్రీస్తు ప్రభు వెతుకుతుంది. వెతుకుతున్నప్పుడు జరుగుతున్న యేసు ప్రభు వారు తిరిగి లేచాడు, ఆయన మహిమ శరీరంతో ఉన్నాడు, మాట్లాడుతున్నాడు ఆయన ఆమెతో, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు, తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు, ఇంకా వెళ్ళలేదు. ఎందుకు ఈ డిస్కషన్ ఎక్కడ జరుగుతుంది? భూమి మీద జరుగుతుంది. బాగా వినాలి. మగ్దలేనే మరియ భూమి మీద ఉంది, యేసుక్రీస్తు ప్రభు భూమి మీద ఉన్న భూమి మీద జరుగుతుంది. మరి దొంగతో ఎక్కడికి వెళ్తానని చెప్పాడు ఆయన? శుక్రవారం పాతాళలోకంకి వెళ్తానని చెప్పాడు ఆయన. ఓకేనా? అంటే పాతాళలోకానికి వెళ్ళాడైనా పరదేశంలోనికి దొంగని విడిచిపెట్టి మరలా మూడవ దినం లేస్తానని చెప్పిన ప్రకారం ఆదివారం రోజున ఉదయం లేచి ఇక్కడ మగ్దలేనే మరియతో డిస్కషన్ జరుగుతుంది, మాట్లాడటం జరుగుతుందన్నమాట అన్న సంగతి చాలా జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. నేను ఇంకను తండ్రి ఎదుకు ఎక్కిపోలేదు అంటే పరలోకానికి ఎక్కిపోలేదు, నేను ఇంక వెళ్ళలేదు అక్కడికి అని చెప్తున్నాడు. ఎక్కిపోలేదు, చాలా పాయింట్ అండర్లైన్ చేసుకోండి ప్రియులారా. గనుక నన్ను ముట్టుకొనవద్దు. ఏంటి, బైబిల్లో తప్పులే ఉండవండి, తప్పులే ఉండవండి. అక్షరం ఒకవేళ తప్పు పడవచ్చేమో కానీ మేబీ అక్షరం అంటే పైన కింద, ఒకవేళ పైన చెప్పేది కింద చెప్తే కింద చెప్పి పైన చెప్తాడేమో తప్ప ఈ బైబిల్లో తప్పులు ఉండవు. అదే దేవుడిచ్చిన గ్రంథం, మనకి పరిశుద్ధ గ్రంథం మనకు చాలు. తెలుగు బైబిల్ తెలుగు వాళ్ళకి చాలు. దీన్ని చదవండి, దీన్ని నేర్చుకోండి, దీని ప్రకారం మనం ప్రయాణం చేద్దాం. అదేందండి? కాబట్టి లేనిపోని అజ్ఞానం కలిగిన మాటల చేత వెళ్ళటం వల్ల అది దెయ్యాల జ్ఞానం అని దేవుడే చెప్పాడు కనుక జాగ్రత్తగా మనం ప్రయాణం చేయాలి. ప్రియమైన దేవుని సంగమా, ఏర్పరచబడిన వారు సైతం మోసపోతారండి. అపవాది చాలా బలంగా పనిచేస్తాడు. జాగ్రత్త మిత్రమా, జాగ్రత్త ప్రియమైన సహోదరి సహోదరులారా. రైట్. అయితే ఇక్కడ ఏమన్నాడు? అమ్మ నేను ఇంకా ఎక్కిపోలేదు, నన్ను ముట్టుకొనవద్దు, తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు, నేను ఇంకా ముట్టుకొనవద్దు. అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడునైనా వాని యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని వారితో చెప్పమని. నా దేవుడు తండ్రి మీకు దేవుడే, ఆయన యొద్దకు నేను ఎక్కిపోవచ్చున్నానని చెప్పిన. మగ్దలేనే మరియ వచ్చి నేను ప్రభువును చూచి తిని ఆయన నాతో ఈ మాటలు చెప్పినని శిష్యులకు తెలియజేసెను. ఉదయం తెల్లవారుజామున మరియ గారు కనపడ్డారు. అక్కడి నుంచి తండ్రి దగ్గరికి వెళ్ళాడు ఆయన, మహింపరచబడ్డాడు, కనుపరచడం. మరలా సాయంత్రం శిష్యుల యొద్దకు రావడం జరిగింది అదే రోజుట. అదే రోజు బాగా అర్థమవుతుంది కదా. అప్పుడు వచ్చేన నలభై దినాలు వాళ్ళ కనపరుచుకోవటం జరిగింది. అంటే పరలోకం నుంచి యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి వచ్చారు. భూమి మీద నుంచి చనిపోయిన తర్వాత పాతాళ లోకానికి వెళ్ళారు, పరదేశంలోనికి. పరదేశ లోకం మరలా భూమి మీదకి వచ్చారు. భూమి మీద నుంచి మరలా పరలోక రాజ్యము వెళ్ళారు. ఎవరైనా ఇదే ప్రయాణం అండి. ఎవరైనా ఇలాగే ప్రయాణం చేయాలి, ఇలాగే ప్రయాణం చేయాలి. యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి వచ్చేంత వరకు మానవుని ప్రయాణపు మార్గం ఇదే. ఎవరైనా మనం కూడా పరలోకం నుంచి వచ్చాం, భూమి మీదకి వచ్చాం, భూమి నుంచి పాతాళలోకానికి వెళ్ళాలి. భక్తిగా బ్రతికితే పరదేశంలో ఉంటావు, అనీతిగా బ్రతికితే వేదనకాల ప్రాంతంకి వెళ్ళిపోతావు. లేపబడిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు వచ్చిన తర్వాత పా పాతాళలోకం నుంచి భూమి మీదకి వస్తాం, భూమి మీద నుంచి పరలోక రాజ్యానికి వెళ్ళిపోతాం. నీతిమంతులైతే, దుర్మార్గులైతే ఆ పాతాళ లోకంలో ఉన్న వేదనకర ప్రాంతంలో నుంచి ఆ మహాగాధంలో నరకములో పడవేయబడతారు. ఇది ప్రయాణం ప్రియులారా. అయితే మన ఏం ప్రశ్న ఇక్కడ, దొంగ ఎలా పరలోక రాజ్యాన్ని ఎలా పరదేశకు వెళ్ళిపోయాడు ఆయన, మరి బాప్తీసు పొందలేదు కదా అన్న ఆలోచన మనం ఆలోచిస్తున్నాం. ఒకసారి చూద్దాం. బైబిల్లో మూడు చట్టాలు, మోస్ట్లీ మూడు చట్టాలు ఉన్నాయి. ఒకటి పితరుల చట్టం ఉంది, రెండు ధర్మశాస్త్ర చట్టం ఉంది, మూడు కొత్త నిబంధన చట్టం ఉంది. పితరుల చట్టం ఎక్కడి నుంచి అంటే ఆదాము మొదలుకుని మోషే గారి వరకు పితరుల చట్టం. రెండు ధర్మశాస్త్ర చట్టం మోషే గారు నుండి యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానుడయ్యేంత వరకు ఇది ధర్మశాస్త్ర చట్టం. యేసుక్రీస్తు పునరుద్ధానుడైన తర్వాత నుంచి కొత్త నిబంధన చట్టం యేసుక్రీస్తు రెండో రాకడ వచ్చేంత వరకు ఏ చట్టము క్రింద ఉన్న వారికి ఆ చట్ట ప్రకారమే తీర్పు తీర్చబడుతుంది. మనం ఈ సంగతిని చాలా జాగ్రత్తగా ఆలోచించబడాలి. ఒకసారి మాట చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు ఒకసారి మనం ఆలోచన చేస్తే దేవుడు ఎంత గొప్ప దేవుడు మనకి వినబడుతుంది, అర్థమవుతుంది. చూడండి, దేవునికి పక్షపాతము లేదు. దేవుడి పక్షపాత కాదు. ఎవ్వరికి ఎప్పుడు ఏ విధంగా తీర్పు తీర్చాలో, ఏ చట్ట ప్రకారం తీర్పు తీర్చాలో దేవుడికి తెలుసు. ప్రియమైన దేవుని సంగమా, ఆయన అన్యాయస్తుడు కాదు. ఇంకేముంది చూద్దాం. ధర్మశాస్త్రము లేక, ధర్మశాస్త్రం లేనప్పుడు పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రము లేకయే నశించెదరు. ఇక్కడ మీరు మనం అర్థం చేసుకునే విషయం ఏంటంటే, దేవుని యొక్క మాటలు ధర్మశాస్త్రము వచ్చినప్పుడు అంటే లెటర్ల కల్లా అంటే రాత రూపకంగా ఇవ్వటం జరిగింది దేవుని మాటలు. ధర్మశాస్త్రం రాకముందు అప్పుడు ఆజ్ఞ ఉంది, ధర్మశాస్త్రం రాకముందు దేవుని ఆజ్ఞ ఉంది, ధర్మశాస్త్రం వచ్చిన తర్వాత కూడా దేవుని ఆజ్ఞ ఉంది. అయితే ధర్మశాస్త్రం రాకముందేమో మాటపూర్వకంగా ఉంది, ధర్మశాస్త్రం వచ్చిన తర్వాత వ్రాతరూపకంగా ఉంది. అది డిఫరెన్స్. అయితే మోషే గారు ధర్మశాస్త్రం రాయక ముందు అప్పుడు దేవుని ఆజ్ఞే, అప్పుడు పాపం చేసిన శిక్షే. అయితే అప్పుడు మాటపూర్వకంగా లోకంలో ఉంది. అది మీరు బాగా ఆలోచన చేయాలి. అయితే ఇప్పుడు అదే అంటున్నాడు ఇక్కడ, ధర్మశాస్త్రము లేకయే వాళ్ళు నశించెదరు, ధర్మశాస్త్రం కలిగిన వారై పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రానుసారంగా తీర్పు నందుదురు. రెండు చట్టాలు చెబుతున్నాడు. ధర్మశాస్త్రం వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు, కానీ ధర్మశాస్త్రం అనుసరించి ప్రవర్తించేవారే నీతిమంతులు ఎంచబడతారు. ఒకవేళ ధర్మశాస్త్రం విన్నారు, దేవుని మాటలు విన్నారు, అంత మాత్రం నీతిమంతులేం కాదు. పాటించాలి. పాటించిన వాడు కదా నీతిమంతుడు అవుతాడు. దాన్ని ఎరగాలి కదా, గైకొనాలి కదా, దాని సారం తెలియాలి కదా. వాళ్ళు నీతిమంతులకు ఎంచబడతారు తప్ప ధర్మశాస్త్రం వినంత మాత్రం ధర్మశాస్త్రం మాకు కలిగింది, మాకు బైబుల్ కలిగింది, మేము పరలోకానికి వెళ్ళిపోతాం అంటే కుదరదు. చదవాలి, దాన్ని ధ్యానం చేయాలి, అవపాసన పట్టాలి, దాన్ని పట్ల ప్రవర్తించాలి. నడిచిన వారు కదా పరలోక రాజ్యం వస్తుంది అని చెప్తున్నాడు. ఇక్కడ చూడండి చట్టాలు ఎలా చెప్తున్నాడు ఆయన. ధర్మశాస్త్రము ఇక్కడ చాలా ఎంత బాగా మాట్లాడు చూడండి. ధర్మశాస్త్రము లేని అన్యజనులు అన్నాడండి. ఎంత న్యాయవంతుడు చూడండి దేవుడు ఇక్కడ, ఎంత గొప్ప దేవుడు చూడండి ఇక్కడ, ఎంత ఉన్నతమైన దేవుడు. ధర్మశాస్త్రం లేకుండా ఉన్నాడు అన్యజనులు. మరి నిజమే, ధర్మశాస్త్రం ఎవరికి ఇవ్వబడింది? ఇశ్రాయేలుకి ఇవ్వబడింది. మరి ధర్మశాస్త్రం లేక అన్యజనులు ఉన్నారు కదా, మరి వాళ్ళకి దేవుని మాట ఎలాగ అర్థమవుతుంది? ఎలాగంటే ధర్మశాస్త్రం ఉంది, వీళ్ళు దేవుని వాక్యం వింటున్నారు, మార్పు చెందుతారు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. మరి ధర్మశాస్త్రం దేవుని శాస్త్రం లేదు కదా, దేవుని ఆజ్ఞలు లేవు కదా, మరి అన్యజనులు వాళ్ళు ఎలాగా దేవుడు తీర్పు తీరుస్తాడు? ఒకవేళ అన్యజనులు కూడా వాళ్ళకి దేవుని మాట వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళు పాడి వాళ్ళు నశించిపోతే వాళ్ళని దేవుడు నరకానికి తీసుకెళ్ళకూడదు. ఇశ్రాయేలుకి ధర్మశాస్త్రం చట్టం న్యాయం ఇచ్చాడు కాబట్టి మీరు ఇలా ప్రవర్తించని చెప్పాడు కాబట్టి వాళ్ళు నడవకపోతే అప్పుడు శిక్ష వేయొచ్చు వాళ్ళకి. మరి అన్యజనులకి చట్టం ఇవ్వలేదు కదా, వాళ్ళకి ఏమీ తెలియదు కదా. తెలియనప్పుడు దేవుడి మాటలు వినబడినప్పుడు వాళ్ళు తప్పు చేసినా ఒప్పు చేసినా వాళ్ళు నరకానికి వెళ్ళకూడదు, వెళ్ళకూడదు అక్కడ. బాగా అర్థం ఉందా? అయితే ఇక్కడ దేవుడి ఎంత బాగా చెబుతున్నాడంటే అసలు ఎంత న్యాయకర్త అంటే దేవుడు ఎంత అద్భుతమండి ఈ మాటలు. బాగా ఆలోచించండి. ధర్మశాస్త్రము లేని అన్యజనులు స్వాభావికముగా అంటే వాళ్ళ సొంతముగా, ధర్మశాస్త్రము లేని వారైనను అంటే వాళ్ళకి దేవుని ఆజ్ఞ లేని వారైనను తమకు తామే ధర్మశాస్త్రమైనట్టున్నారు. అంటే అర్థం ఏంటి? అబ్బో ఇది తప్పు, దొంగతనం తప్పు, వ్యభిచారం తప్పు, మోసం తప్పు, అబద్ధాలు తప్పు అని అన్యజనుల్లో ఉన్నవారు కూడా చాలా నీతిగా బతికిన ఉన్నారు చాలామంది. పరిశుద్ధ గ్రంథం చేతులు ధర్మశాస్త్రం లేనప్పుడు యేసుక్రీస్తు ప్రభువు సిలువ వేయబడింది అందరికీ తెలిసింది. యేసుక్రీస్తు సిలువ వేయబడక ముందు కూడా మాట్లాడుతున్నాను నేను. అప్పుడు అన్యజనులు చాలామంది ఉన్నారు. అందులో అన్యజనులు కొందరు దేవుని ఎరగని వారు ఉంటే, కానీ వారికి వారే ఇది కరెక్ట్ కాదు, ఇది సరైన మాటలు కాదు, ఇవి సరైన ప్రవర్తన కాదని వాళ్ళ మట్టుకు వాళ్ళే దేవుడు ఒక ఆయన ఉన్నాడు, మనం నీతిగా బ్రతకాలని తమంతట తామే ధర్మశాస్త్రమైన ఒకలా బ్రతికితే అట్టి వారి మనస్సాక్షి కూడా సాక్ష్యమిచ్చుచుండగను వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుకో చెప్పుచుండగను ధర్మశాస్త్ర సారము తమ హృదయములందు వ్రాయబడినట్టు చూపుచున్నారు వాళ్ళు. ఓహో, దేవుని మాట వాళ్ళు వినకపోయినా, ఓ దేవుని మాట ఉంది, దేవుడికి భయపడాలి, ఒక దేవుడు అంటే ఎవరు ఉన్నారు అని వాళ్ళ మట్టుకు వాళ్ళు ఏ తప్పు చేయకుండా బ్రతికిన అన్యజనులను కూడా నేను వాళ్ళకి పరదేశిస్తాను అంటున్నాడండి. ఎంత గొప్ప దేవుడండి అయినా. దేవుడు చూడండి, నా సువార్త ప్రకారం యేసుక్రీస్తు ద్వారా మనుషుల రహస్యమును విమర్శించు దినమందు ఇలాగు జరుగును. తీర్పు రోజు ఇలాగే చేస్తాడంట ఆయన, డిసైడ్ చేస్తాడంట జడ్జ్మెంట్ డే రోజున. అర్థమైన మాటలు బాగా చదవండి ఈ వచనాల్ని, చాలా గొప్ప విషయాలు అర్థమవుతాయి. మనకి ఎప్పుడైనా డౌట్ రాలేదేమో. ఒకవేళ మనమైతే యేసుక్రీస్తు నమ్ముతున్నాం, దేవుడి కోసం తెలుస్తుంది, ఇశ్రాయేలు ధర్మశాస్త్రం కోసం తెలిసింది, ఓన్లీ ఇశ్రాయేలు ప్రజలకే దేవుడు అలాగ ఎందుకు ఇచ్చాడు? మరి మిగతా చాలా మంది జనాలు ఉన్నారు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి ప్రపంచంలో? మరి వాళ్ళు కూడా నీతిగా యథార్థంగా పరిశుద్ధంగా బ్రతుకుంటారు, అందరూ దుర్మార్గంగా బ్రతుకుంటారు కదా. మరి వాళ్ళకి దేవుడి మాటలు చెప్పకుండా వాళ్ళు నరకానికి పంపిస్తే దేవుడు అన్యాయస్తుడు అవుతాడు కదా, పక్షపాత అయిపోతాడు కదా అన్న మాటలకి పౌలు గారు ఒక కంక్లూజింగ్ ఇస్తున్నాడు. అబ్బే, అన్యజనులు కూడా యథార్థంగా బ్రతుకుని ఉంటారు, ఎటువంటి దుర్మార్గ కార్యక్రమాలు దుర్మార్గ ఆలోచన లేకుండా దేవుడని ఒక ఆయన ఉన్నాడు, భగవంతుడు ఒక ఆయన ఉన్నాడు, మనం యథార్థంగా బ్రతకాలి, నీతిగా బ్రతకాలి, జాగ్రత్తగా బ్రతకాలని ఎవరైతే జాగ్రత్తగా బ్రతుకుతారో, కనిపించని దేవుడిని ఎవరైతే వాళ్ళు నమ్ముతారో వాళ్ళకు కూడా దేవుడు పరదైసులోనికి అనుమతిస్తానని, జడ్జిమెంట్ రోజున జడ్జిమెంట్ ఇస్తాడని దేవుడు ఇక్కడ చెప్పటం జరుగుతుంది. ఇప్పుడు బాగా విందాం. అయితే ధర్మశాస్త్రం వచ్చింది. ధర్మశాస్త్రం వచ్చిన తర్వాత ధర్మశాస్త్రాన్ని ఎవ్వరూ కూడా పాటించలేదు, ఎవరు కూడా పాటించలేకపోయారు. అయితే మరి దొంగ ఎలాగెళ్ళాడు పరలోక రాజ్యానికి, సారీ పరదేశికి ఎలాగెళ్ళాడు అన్న ఆలోచన వచ్చే భాగంలో ఆలోచన చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, కళ్ళను మూయండి. పరిశుద్ధుడా కన్న తండ్రి స్తోత్రాలు. చాలా విలువైన మాటలు అందించావు నాయన, గొప్ప మాటలు అందించావు ప్రభువా. నీ పిల్లలు విని బాగుపడి పరలోక రాజ్యాన్ని వైపు చేరటానికి సహాయం చేయండి నైనా. గందరగోళం పరిస్థితులు పిల్లలు ఉన్నారు నాయన, మంచి నెమ్మది కలిగిన మనస్సును బిడ్డలకి ఇచ్చి ఆలోచించగలిగిన కృపను చూపమని క్రీస్తునామమున అడుగుచున్నాను కన్న తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడిని యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాస సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం సకల పరిశుద్ధులకు మనకు తోడుగుండును గాక, ఆమేన్. అందరికీ వందనాలు పిల్లారా. జాగ్రత్త, సమాధానంగా ఉండండి.